Hi hello guys, welcome back to our channel Harinirihan-2023. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. సో ముందుగా ఆలుగడ్డలు అయితే తీసుకోవాలండి, అదే పొటాటో అన్నమాట. సో వాటిని అయితే ఇలా పీల్ చేసుకోవాలి ముందుగా, ఎందుకంటే వాటి పొట్టు ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో ఇలా పీల్ చేసేసుకోవాలి. సో నేను ఎలా పీల్ చేస్తున్నాను, ఎలా కట్ చేస్తున్నాను అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకైతే ఈ ప్రాసెస్ అర్థమవుతుంది. అచ్చం మనం రెస్టారెంట్లో ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటాయి ఇవైతే. సో చూస్తూ ఉండండి నేను ఎలా చేస్తాను అనేది. సో పొటాటోస్ అన్నీ కూడా పీల్ అయితే తీసేసాను. తర్వాత చాపింగ్ బోర్డ్ తీసుకొని నైఫ్తో ఇలా పెద్దవైతేనేమో ముందుగా రౌండ్గా కట్ చేసుకోండి. సో మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా రౌండ్గా కట్ చేసుకొని తర్వాత ఇలా నిలువుగా అయితే కట్ చేసుకోవాలి. ఇవి కూడా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా అయితే కట్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను, ఆ విధంగా అయితే కట్ చేసుకోండి. సో మిగతావన్నీ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేస్తే ఏంటంటే లోపల మంచిగా ఆలు అనేది ఉడికిపోతుంది, చాలా బాగా అనిపిస్తుంది కదా. సో మనకు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ మనం ఆర్డర్ చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అయితే ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు ఇంకోసారి బయట అస్సలు ఆర్డర్ పెట్టరు. సో ఎలా కట్ చేస్తున్నాను అనేది అయితే జాగ్రత్తగా చూడండి. అండ్ మన ఛానల్ని గనక, మన వీడియోస్ని గనక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్లో అయితే పెట్టుకోండి. సో అలా పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. సో చూస్తూ ఉండండి నేను ఎలా చేస్తున్నాను అనేది. అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత 2 to 3 times అయితే బాగా వాష్ చేసుకోవాలి ఆలు ముక్కల్ని. సో అలా వాష్ చేయడం వల్ల అందులో ఉన్న పౌడర్ లాంటి మిశ్రమం అయితే పోతుందన్నమాట. సో అది లేకపోతేనే కొంచెం మన ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి కొంచెం క్రిస్పీగా రావడానికి కారణం అన్నమాట. అలా క్లీన్ చేయకుండా డైరెక్ట్గా చేస్తే ఏంటంటే ఆ పౌడర్లా ఉండే మిశ్రమం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నవి క్రిస్పీగా రావన్నమాట. సో ఇవైతే నేను వాష్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులో మంచినీళ్ళు పోసుకోవాలి. ఆ పీసెస్ మన ఆలు ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి ఆ బౌల్ని. చూడండి ఉడుకుతున్నాయి కదా. సో మరీ ఎక్కువగా కాదు, ఎలా ఉడికించుకోవాలో కూడా మీకు చూపిస్తాను నేను. మనం పీస్ తీసి చుంచుదామని నేనైతే ట్రై చేసా, బట్ వేడి వేడిది కదా, చేయి కాలిపోయిందిలేండి. సో నెక్స్ట్ ఇంకో పీస్ అయితే తీసుకొని వాటిపైన కొంచెం చల్లనీళ్ళు అయితే పోసిన. చన్నీళ్ళు పోసేసి ఆ పీస్ని మనం ఇలా చుంచాలన్నమాట. చూడండి, ఇలా చుంచగానే అలా అది విరిగిపోవాలి. సో అలా ఉడికితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని అయితే వాటర్ని తీసేయాలి ముక్కల నుంచి, అంటే ఇలా వడగట్టుకోవాలన్నమాట. వడగట్టిన తర్వాత వాటర్ అన్నీ పోయేలాగా ఒక 1 మినిట్ అలా ఊపుతూ ఉండాలి. సో వాటర్ అన్నీ పోయాక వీటిని మనం ఏం చేయాలో చూడండి. నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి, ప్రాసెస్ మీకు కూడా నచ్చుతుంది. అండ్ చెప్పడం మర్చిపోయా, బాయిల్ చేసేటప్పుడు కాస్త కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సో తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఈ పీసెస్ వేసేసి మొత్తం ఇలా రబ్ చేసేయాలి. వాటర్ అంటే పదన లేకుండా రబ్ చేయాలన్నమాట. అలా మెల్లిమెల్లిగా రబ్ చేయడం వల్ల దానికి ఉన్న వాటర్ తడి అన్నది పోతుందన్నమాట. సో తడి ఉండగా మనం ఆయిల్లో వేస్తే బాగుండదు కదా. సో ఇలా చేయడం వల్ల తడంతా వెళ్ళిపోతుంది. అలాగే కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక 2 డేస్ దాకైనా వీటిని నిల్వ పెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. సో ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్కోసారి ఏంటంటే అతుక్కుపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అదన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్కటి అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మన ఈ ఆలు చిప్స్, సారీ, ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే వేగించుకోవాలన్నమాట. సో చూడండి, కలుపుతూనే ఉండాలి. అలా అయితేనే ఈవెన్గా వేగుతాయి అన్నమాట, కాలుతాయి అన్నమాట ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే. సో అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు please do like, share and subscribe అండి.
మన వీడియోస్ చాలా బాగుంటాయి, ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఏ బలవంతమైతే లేదు. ఇప్పటి వరకు చాలా వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇక ముందు కూడా అలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని అయితే మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇంకో స్పూన్ సహాయంతో నేనైతే వీటిని తీసేస్తున్నాను. చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్లో అయితే వేగిపోయాయి కదా. సో ఇలా మిగతావన్నీ కూడా చేసుకోవాలి. సో వీటిని అయితే ఒక ప్లేట్లో పేపర్ వేసేసి ఆయిల్ పీల్చుకోవడానికి అని చెప్పేసి పేపర్ వేసేసి అందులో వేసేసాను. తర్వాత మిగతాయి కూడా ఇలా చేసేసుకుంటున్నాను. సో ఇలా ఆలు ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత కొద్దిగా కారం అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే మన రెస్టారెంట్ స్టైల్లో tasty tasty French fries ready. మీరంతా కూడా ఒక్కసారి ఈ స్టైల్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేయండి, ఖచ్చితంగా మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలనిపించదు. సో ఇదండి ఇవాళ మన వీడియో అయితే రెస్టారెంట్ స్టైల్లో టేస్టీ టేస్టీ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.